జై మహాకాల్ భైరవ్, హరహర మహాదేవ్. వటయక్షిని ఈరోజు వటయక్షిని గురించి ఆ విధానము, విధి విధానము ఏ విధానంగా చేసుకోవాలి, అమ్మవారిని దర్శనం ఎట్లా కలుగుతుంది, మనకు పనులు ఏం చేస్తుంది అనే విషయము ప్రతి ఒక్కటి మీకు నేను ఆ సిద్ధి అనేది మీకు ఇస్తా. అది చేసుకోవాల్సిన విధి విధానాలు, దాని యంత్రము, తర్పణాలు, దానికి ఎట్లుంటాయి, అమ్మవారితో మనం ఏం పని చేసుకోవచ్చు అనే విధానాలు మొత్తం మీకు ఏందనేది చెప్తా నేను. అమ్మవారి దర్శనం చేసుకో, అమ్మవారిని సి అమ్మవారి మంత్రం తీసుకొని మనం ఏదైతే ఇంట్లో గది మాత్రం సపరేట్ ఉండాలి. ఇంట్లో దేవుని గదిలో మాత్రం ఈ విద్య చేయరాదు. వటయక్షిణి అంటే వటానికి సంబంధించిన యక్షిణి. ఆ అమ్మవారిని మనం సిద్ధించుకుంటే ఏ పని అయినా చేయగలుగుతుంది. విన్నామా? ప్రతి ఒక్క విషయం చేయగలుగుతుంది సంపూర్ణంగా. మనకు ఎక్కడ పోయినా జయం, మన పని ఆటంకం అనేది ఉండదు. కాకపోతే ఇంట్లో ఒకటి ఏంది అంటే, ఏ విషయానికైనా అమ్మవారికి మనం ఇంట్లో పెట్టుకున్నప్పుడు ఒక పీట ఏర్పాటు చేసుకోవాలి. పీట ఏది? తుమ్మ పీట కావాలి దీనికి. తుమ్మ పీట తీసుకొచ్చి మనం ఒక విగ్రహం తయారు చేసుకో, మీ చిన్న ఫోటోలు అన్నా తయారు, మీరు చెట్టుకు చెట్టు పోయి మామ తెచ్చుకొని చేసుకోవాలంటే మీరు చేసుకుంటే అద్భుతమైంది. ఎందుకంటే అమ్మవారిని చెక్కించుకోవాలి. అసలు ఇప్పుడు మనం ఏంటంటే ఊహాగానాలతోని ఈ విధానంగా ఉంటుంది అమ్మవారిని మనం ఎట్లా వేసుకుంటామో అదే విధానంగా మనము తుమ్మ చెట్టుది మాత్రం తెచ్చుకోవాలి. తుమ్మ చెట్టు ఏరైనా పర్వాలేదు, లేదా మా చెట్టుది ఆ వడ్రంకి ఇస్తే వడ్రంగి చేసిస్తారు. అది తెచ్చుకొని పెట్టుకొని అమ్మవారికి కింద ఎర్రని బట్ట క్లాత్ పరిచి దాని మీద దీపం పెట్టి, మట్టి దీపం పెట్టి, దాని నూనె, ఎర్రటి ఒత్తి, పువ్వులు, ఎర్రటి పువ్వులే వాడాలి. వాడి ఆ అమ్మవారికి నైవేద్యం విధానాలు అది నేను తర్వాత చెప్తా. యంత్రం పెట్టి చేస్తే అమ్మవారు దర్శనమిస్తుంది. దర్శనమిచ్చి నీకు ఏదైతే కావాలో ఆ విధానం అనేది నీకు చెప్తుంది. నీకు ఏది కోరుకుంటానో, దేని గురించి, ఏం పని గురించి అమ్మ అమ్మవారిని పిలిచినాం, నీకేం కావాలనేది ఈ విధానం చేసుకుంటే అమ్మవారు సంపూర్ణంగా సిద్ధించి నీకు చేయవలసిన పనులన్నీ చేసి నీకు ఏదైతే కావాలో దానికి నువ్వు చేసుకోవచ్చు. గురుగారు మరి నాకు నేను ఇన్ని రోజులు చేసిన వేరే వేరే అని నాకు ఒక ఆయన అన్నాడు, కానీ దానికి నీకు బలం అనేది అక్కడ లేదు. ఎందుకంటే మంత్రం ఉన్నప్పుడు తంత్ర బలం అనేది ఉండాలని నేను ఫస్ట్ నుంచి చెప్తాను. తంత్ర బలం లేనిది మంత్రం అనేది పనిచేయదు. గ్రంథాలు అనేది అప్పటి నుంచి ఏమో వాళ్ళు ఒట్టిగా ఏం రాయలేదు, మనం చెప్పుకున్నట్టు కాదు, ఎవరో చెప్తే రాస్తే కాదు. నీ సంపూర్ణ సిద్ధితో నువ్వు సిద్ధి పొందాలి. గురువు దగ్గర తీసుకున్నావు అంటే గురువు దగ్గరికి పోయి ఈ గురువు గారు ఇది ఎందుకు అయితే లేదు అనేది గురువు దగ్గర నువ్వు నేర్చుకుంటే దాని విధానాలు చెప్తారు. కాబట్టి అప్పుడు క్రియ అనేది నీకు పారుతుంది. క్రియ అనగానే ఏదో నాలుగు చెట్లు మూలికలు తీసుకొచ్చి అందులో పెట్టి ఆ క్రియ చేసి అది కాదు.
ఒక్కొక్క యక్షినికి ఒక్కొక్క విధానానికి ఒక్కొక్క యంత్రం ఉంటుంది, దానికి చేయవలసిన విధానాలు వేరుంటాయి. మీకు ఒక విషయం అర్థమవుతలేదు అనుకుంటే ఈ ఐదేళ్లకు ఐదు రకాలు ఉంటాయి, చెయ్యి మాత్రం ఒకటే, కానీ ఇలా వే ఇది వేరు, అవి కూడా వేరు. అది దైవం అనేది కక్షలు ఉంటుంది, ఈ చిన్న చిన్నవి అనేటివి కింది ఉంటాయి, ఈ దేవతలు అనేది కిందికి ఉంటాయి. యక్షిణీలు వేరు, దైవం వేరు, మళ్ళీ ఈ ప్రేతాత్మలు వేరు. నేను ప్రతిదానికి మీకు మీకు అర్థమయ్యేటట్టు మీరు తీసుకునే విధానము, తాంత్రిక విధానం ఎట్లా తీసుకోవాలనేది నేను ప్రతి ఒక్కరు చెప్తాను. దాన్ని చెప్తా, మీకు ఆ సిద్ధి పొందేటట్టు నేను మీకు ఇస్తా. ఇచ్చి మీకు ఏ విధంగా చేసుకోవాలి, మీరు ఎందుకు ఏ దేని గురించి అనేది మీరు సంప్రదిస్తే నేను దాని గురించి మీకు చెప్తా. ఏదో గురువుగారు చెప్పిండ్రు కదా, నేను యంత్రం తెచ్చుకున్నా, యంత్రం తెచ్చుకొని అమ్మవారిని చేయించుకొని పీట మీద పెట్టి నేను రోజు చేస్తానా, వేరే చెప్పిండ్రు నాలుగు, నాకు నేను పోయిన కోయ రాజులను కలిసిన నేను నాలుగు తెచ్చుకున్నా అంటే కాదు. ఒక్కొక్క దేవతకు ఒక్కొక్క విధానం ఉంటుంది. ఇప్పుడు మన గ్రామంలో దేవత ఒక ఉంటుంది, ఆ గ్రామ దేవతకు పొలిమేరకు ఎన్ని దేవతలు ఉంటాయి, వాటికి శక్తులు ఉంటాయి కింద. అది మీరు అర్థం చేసుకోండి. ఒక్కొక్క శక్తి ఒక్కొక్క విధానం ఉంటుంది. ఒక్కొక్క విధానాన్ని మనం ఏ విధానం చేసుకుంటే ఆ విధానంగా పనిచేస్తుంది. ఒకటినే కదా నేను తీసుకున్న నాలుగు అక్షరాలు తీసుకున్నా, వెనకకు ముందు వెనక తర్వాత రెండు అక్షరాలు, ముందు అక్షరాలు స్వాహ ఫట్టు అన్న అయిపోయింది అంటే, ఆ ఎప్పుడైతే మంత్రం అనేది మనం లైవ్లో ఎప్పుడైతే మనం అనుకుంటామో దానికి అంత బలం కూడా ఉండదు, తగ్గిపోతుంటుంది. అది గురువుకు శిశువు శిష్యునికి ఉండవలసిన మార్గ మధ్యలో ఉన్న మంత్రమే బలం. అది అది ఎప్పుడైతే నువ్వు లైవ్లో విధానం చెప్పుకొని ఈ విధానం మనం ఎప్పుడైతే మనం మాట్లాడుకున్నానో సంఘర్షణ జరిగి మీకు విద్య ఉంటుందో అది అప్పుడు ఫెయిల్. అది మీరు గురువుగారు నాకు ఇట్లున్నది అనుకుంటే కాంటాక్ట్ నెంబర్ అయితే నేను ఇస్తాను. జై మహాకాల్ భైరవ్, హర హర మహాదేవ్.